అందరికీ నమస్కారం. ఆర్థిక శ్రేయస్సు, మానసిక ప్రశాంతత ఈ రెండూ మన జీవితంలో చాలా ముఖ్యం కదా. ఈ రెండింటినీ సాధించడానికి సహాయపడగలదని చెప్పే ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే కుబేర మంత్రం. రండి, దీని గురించి వివరంగా చూద్దాం. మనలో చాలామందికి ఫినాన్షియల్ స్టెబిలిటీ అనేది ఒక పెద్ద కల. మరి ఈ కలను నిజం చేసుకోవడానికి దైవికంగా ఏదైనా మార్గం ఉందా? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే కుబేర మంత్రం దీనికొక సమాధానంగా నిలబడుతుందని చాలామంది నమ్ముతారు. సరే, అసలు ఈ కుబేర మంత్రమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనకు తెలిసిందే, హిందూ సంప్రదాయంలో కుబేరుడు సంపదకు అధిపతి. ఇక మంత్రాలు అవి మన మనస్సును, మన సంకల్పాలను ఒక చోట కేంద్రీకరించి వాటిని విశ్వానికి పంపే పవర్ఫుల్ సౌండ్ వైబ్రేషన్స్ లాంటివి. సో కుబేర మంత్రమంటే సంపదను, శ్రేయస్సును ఆకర్షించడానికి చేసే ఒక ప్రత్యేకమైన ప్రార్థన అన్నమాట. కుబేరుడిని ప్రసన్నం చేసుకోవడానికి ముఖ్యంగా రెండు శక్తివంతమైన మంత్రాలున్నాయి. ఇప్పుడు మనం ఆ రెండు మంత్రాలు ఏంటి, వాటి ప్రాముఖ్యతేంటో చూద్దాం. ఇక్కడ మనం చూస్తున్నదే ప్రధానమైన కుబేర మంత్రం. ఇందులో కేవలం ధనం అనే కాదు, ధాన్యమని కూడా ఉంది. అంటే దాని అర్థమేంటంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, సంపదతో పాటు అన్ని రకాల సమృద్ధిని ఇవ్వమని కుబేరుణ్ణి కోరుకుంటున్నామన్నమాట. ఈ మంత్రం ఉచ్చారణలోనే ఒక ప్రత్యేకమైన శక్తి ఉందని నమ్ముతారు. ఒకవేళ ఇందాక చూసిన పెద్ద మంత్రం చెప్పడం కొంచెం కష్టంగా అనిపిస్తే ఏమాత్రం కంగారు పడొద్దు. ఇక్కడ అంతే శక్తివంతమైన, చాలా సులభమైన మంత్రం కూడా ఉంది. ఇందులో విత్తేశ్వరాయ అనే పదముంది కదా, దానికి అర్థం సంపదకు ప్రభువైన వాడికి నమస్కారం అని. ఆర్థికంగా మంచి జరగడానికి ఇది కూడా అంతే ప్రభావవంతంగా పనిచేస్తుంది. సరే, మంత్రాలైతే తెలుసుకున్నాం. కాని మంత్రం తెలియడం ఒక ఎత్తైతే దాన్ని కరెక్ట్ పద్ధతిలో జపించడం మరో ఎత్తు. అది చాలా ముఖ్యం. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
చూడండి, మంత్రజపం చేసేటప్పుడు చుట్టూ ఉన్న వాతావరణం పీస్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ స్టెప్ శుభ్రత. స్నానం చేసి క్లీన్ బట్టలు, వీలైతే తెలుపు లేదా పసుపు రంగు వేసుకోవాలి. నెక్స్ట్, మనం కూర్చునే పొజిషన్ తూర్పు లేదా ఉత్తరం వైపు ఫేస్ చేసి కూర్చోవాలి. ఇక మన ముందు కుబేరుడి ఫోటో పెట్టుకుని ఒక దీపం, అగర్బత్తులు వెలిగించాలి. మంత్రం మొదలుపెట్టే ముందు ఒక్క నిమిషం పాటు ఆయన రూపాన్ని మనసులో తలుచుకుంటే మైండ్ ఈజీగా ఫోకస్ అవుతుంది.
ఇక్కడ ఒక మ్యాజిక్ నంబర్ ఉంది, అదే నూట ఎనిమిది. మంత్రాన్ని రోజూ నూట ఎనిమిది సార్లు జపించాలి. ఎందుకంటే ఈ సంఖ్యకు ఒక ప్రత్యేకమైన స్పిరిచువల్ సిగ్నిఫికెన్స్ ఉంది. ఇక కౌంట్ మిస్ అవ్వకుండా, మనసు అటూ ఇటూ వెళ్లకుండా ఉండటానికి రుద్రాక్షమాలగాని స్ఫటికమాలగాని వాడితే చాలా మంచి. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యొచ్చా, లేకపోతే ఏమైనా బెస్ట్ టైం ఉందా అంటే ఉంది. కొన్ని ప్రత్యేక సమయాల్లో జపం చేస్తే దాని ప్రభావం ఇంకా పవర్ఫుల్గా ఉంటుందని అంటారు.
కరెక్ట్ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నిటికన్నా best and most powerful time ఏదైనా ఉందంటే అది బ్రహ్మముహూర్తం. అంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు గంటల మధ్య. అలాగే ప్రతి శుక్రవారం కూడా కుబేర పూజకు చాలా మంచిది. ఇంకా దీపావళి, అక్షయ తృతీయ లాంటి పండగలప్పుడు చేస్తే ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. వీటన్నిటికంటే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే వీలైనంత వరకు రోజూ ఒకే టైంకి చేయడం. దానివల్ల ఒక డిసిప్లిన్ వస్తుంది. ఓకే, ఇంత డిసిప్లిన్తో ఇంత శ్రద్ధగా చేస్తే ఎలాంటి రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు? మరి జస్ట్ జపం చేస్తే సరిపోతుందా, లేక ఏమైనా రూల్స్ కూడా ఫాలో అవ్వాలా? చూద్దాం రండి. మనమిక్కడ గమనించాల్సిన విషయమేంటంటే దీనివల్ల కలిగే ప్రయోజనాలు కేవలం డబ్బుకు సంబంధించినవి మాత్రమే కాదు. ఒకవైపు ధనం పెరుగుతుంది, ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది, జాబ్ లేదా బిజినెస్లో గ్రోత్ కనిపిస్తోంది, అలాగే అప్పుల బాధలు తగ్గుతాయి. మరోవైపు ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది, మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతోంది, అన్నిటికంటే ముఖ్యంగా మనశ్శాంతి. ఇది చాలా ముఖ్యం కదా. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ ఫలితాలన్నీ ఓవర్ నైట్ వచ్చేసేవి కాదు. బెస్ట్ రిజల్ట్స్ కోసం ఈ ప్రాక్టీస్ని కనీసం ఫార్టీ వన్ రోజులు, అంటే ఒక మండలం పాటు బ్రేక్ ఇవ్వకుండా కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఏ కొత్త అలవాటైనా మన సిస్టంలో ఒక భాగం అవ్వాలంటే ఆ మాత్రం టైం పడుతుంది కదా. ఇవన్నీ పక్కన పెడితే అన్నిటికంటే ముఖ్యమైన పాయింట్ ఒకటుంది, అదే నమ్మకం. ఈ మంత్రాన్ని పూర్తి నమ్మకంతో, శ్రద్ధతో చెయ్యాలి. ఇది ఏదో మ్యాజిక్ కాదు, స్విచ్ వేస్తే లైట్ వెలిగినట్టు ఫలితాలొచ్చేయడానికి. సో వెంటనే రిజల్ట్స్ రావాలని ఆశించకూడదు. ఓర్పు, భక్తి, క్రమశిక్షణ, ఈ మూడే ఇక్కడ సక్సెస్కి కీస్ అన్నమాట. సో ఫైనల్గా ఇదంతా మనల్ని ఒక బేసిక్ క్వశ్చన్కి తీసుకొస్తుంది. ఇది కేవలం ఈ మంత్రం గురించే కాదు, లైఫ్లో మనం చేసే ప్రతి పనికి వర్తిస్తుంది. మనం చేసే పనిలో విజయం సాధించాలంటే ఆ పని మీద మనకుండే విశ్వాసం, అదే అసలైన పునాదా. ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.